ప్రార్థన చేయాలి, అక్కడ పడి ఏడవాలా. ఆ పొలాలు, ఆ టెంట్ల కింద, ఆ క్లాతుల కింద, ఆ పందిళ్ళ కింద మోకాళ్ళేసి ఏడవాలా. దేవా నన్ను కూడా వాడుకో ప్రభువా, నేను కూడా నీ కొరకు ఘనకార్యాలు సాధించాలి ప్రభువా, నేను కూడా నీ నామాన్ని మహింపరచాలి ప్రభువా, నాయన నేను కూడా నీ పని చేయాలి ప్రభువా, అనేక మందిని నీ కొరకు సంపాదించాలి ప్రభువా, నిన్ను సంతోషపెట్టాలి, నీ చిత్తం చేయాలి, నీకు ఇంకా సమీపం కావాలయ్యా అని ప్రార్థన చేయి. తప్పకుండా దేవుడు నిన్ను కూడా వాడుకుంటాడు, ఆశీర్వదిస్తాడు. ఆ ఆశలు, ఊహలు నా దూటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి అంటే అర్థం ఏంటో తెలుసా? అర్థం తెలీదా? ఊహలు నా దూటలు, నేను ఏది ఊహించినా నీ మహిమ కోసమే, నేను ఏది ఆశించినా నీ మహిమ కోసమే, నీ పిల్లల కోసమే. ఇంకా నాకుగా వేరే ఆశలు, ఊహలు, ఆలోచనలు లేవు అని చెప్తున్నాడు. నా గుండె కొట్టుకుందండి. రక్షణ పొందకుండానే కన్ను మూస్తానేమో, పాప జీవితం కడిగేసుకుండానే ప్రాణం పోగొట్టుకుంటానేమో. దేవా నా ప్రాణం పోకముందే, నా జీవితం తెల్లారక ముందే నన్ను కడిగి పవిత్రుణ్ణి చేయయ్యా, పరిశుద్ధపరచయ్యా, యేసయ్యా నాకు రక్షణ కావాలయ్యా అని ఏడ్చా. నా దేవుడు వెంటనే స్పందించి భక్తుల్ని ప్రేరేపించి నాకు బాప్తీసం ఇప్పించాడు. హల్లెలూయా. ఎంత సంతోషం. ఆ రోజు నేను యేసయ్య సొంతం అయిపోయా. ఆయన చేతుల్లోకి నా జీవితాన్ని తీసుకున్నాడు. ఈరోజు ఇలాగున్నాను, నా బ్రతుకుని ఇలా చెక్కాడు. నీ జీవితాన్ని కూడా అలా చేయబోతున్నాడు ఆయన. ఆమేన్. ఆశీర్వాదకరంగా నువ్వు ఉంటావు అంతే, యేసు నామంలో. ఇప్పటిదాకా నీ కొరకు, నీ వారి కొరకు నీ జీవితం, ఇక నుంచి అనేకుల కొరకు నీ జీవితం ఆశీర్వదించబడుతుంది. నీవు ఆశీర్వాదముగా ఉందువు. ఆమేన్. ఆమేన్. మరి నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థన చేసేదానికి ముందు ఈ రక్షణ తీర్మానం వచ్చిన వాళ్ళు ఆ నీళ్ల యొద్దకు వెళతారు. స్త్రీలు ఇటు, పురుషులు ఇటు. వెళ్ళొచ్చా ఇటు అక్కడికి? వీళ్ళు కూడా ఇటు రావచ్చా, లేదా వెలపటగా తీసుకెళ్దామా? మీరు అటు వచ్చేయండి తల్లి, మీరు అటు వచ్చేసేయండి. స్త్రీలందరూ అటు వచ్చేసేయండి, జెంట్స్ పురుషులు ఇటు వెళ్ళిపోండి. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఇంకా ఎవరైనా దేవుడిచ్చిన సువర్ణ అవకాశం ఇది, బంగారు అవకాశం. దీన్ని పోగొట్టుకుంటే రేపు నీదో కాదో తెలియదు కనుక జాగ్రత్త పడు. ఈ నూతన సంవత్సరంలో పాత పాపిష్టి బ్రతుకొద్దు, కడిగేసుకొని క్రొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకుంటే వచ్చేసాయి. ఆ బాప్తిస్మాలు అయిపోకముందే వచ్చి జాయిన్ అయిపో.